తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దెయ్యాలు, భూతాలు, పిశాచాలు ఇలాంటి కథలు చెప్తారు కదా, ఏదైనా ఒకటి.
దయ్యాలు భూతాలు కాకుండా యక్షుల కథ చెప్తాం. పూర్వమట సింధుదేశపు రాజుగారికి ఇద్దరు కుమారులు ఉండేవారు. సంజీవకుడు, జీవకుడు. చాలా బుద్ధిమంతులు. ఇద్దరు సమానమైన పరాక్రమాలు అవి కలిగిన వాళ్ళు. వాళ్ళిద్దరు ముందు నుంచి ఒకే వస్తువుకు పోటీ పడే గుణం కలిగి ఉన్నవాళ్ళు. రాజుగారికి పెద్ద కొడుకైన సంజీవకుడు అంటే ఇష్టం. అతను బాగా యుద్ధ విద్యలు నేర్చినవాడు, సమర్థుడు, తెలివైనవాడు. జీవకుడు కూడా మంచివాడే, ఇతనికి యుద్ధ విద్యలు అవి వచ్చు. కానీ సంజీవకుడు అంత బ్రైట్ కాదు బహుశా. కానీ జీవకుడు చాలా సమయస్ఫూర్తి అవి కలిగినవాడు, తెలివిగా ఉండేవాడు. పెద్ద అబ్బాయి కంటే చిన్న అబ్బాయి తెలివైనవాడు, పెద్ద అబ్బాయి బలశాలి. అయితే వీళ్ళిద్దరిలో పెద్ద రాజుగారికి పెద్ద అబ్బాయి అంటే ఇష్టం. తన తర్వాత రాజ్యానికి వస్తాడని, బాగా యుద్ధ విద్యలు అవి తొందరగా నేర్చుకున్నాడని, అలా కొంచెం ఒక పెద్ద పిల్లల మీద ప్రీతులు కనపడుతూ ఉంటాయి.
అవునులేండి.
వీళ్ళకి ప్రధానమంత్రి గారు ఒక ఆయన ఉన్నాడు. ప్రధానమంత్రి గారికి వాసంతిక అని ఒక కూతురుంది. ఈ అబ్బాయిలు ఇద్దరు వెంట వెంటనే ఒక సంవత్సరం గ్యాప్తో పుట్టిన వాళ్ళు. వాసంతిక వీళ్ళకంటే కొద్దిగానే చిన్నది, కానీ చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నారు. ఈ ఇద్దరు అబ్బాయిలకి వాసంతికని పెళ్లి చేసుకోవాలని ఉంది. రాజుగారు తేల్చుకోలేకపోయారు, మంత్రి గారు తేల్చుకోలేకపోయారు. ఏమన్నారు, మీలో ఎవరో ఒకళ్ళు ఊరుకుంటే రెండో వాళ్ళకి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. వాళ్ళిద్దరూ తగ్గేదేలే అన్నారు. తగ్గల. అయితే ఏమైంది, సరే పట్టాభిషేకం చేసే సమయం దగ్గరకు వస్తుంది, వివాహం కావాలి. వివాహానికి ఒక పోటీ పెడదాం అనుకున్నారు. ఏం పెడదాం పోటీ? సరే ఏమన్నారు, కోట గోడెక్కి రాజకుమారులు ఇద్దరు చెరుకో బాణము వెయ్యాలి. ఎవరి బాణం ఎక్కువ దూరం పోయిందో వాళ్ళకి వాసంతికినిచ్చి వివాహం చేస్తారు, పట్టాభిషేకం చేసేస్తారు. సరే అబ్బాయిలు ఇద్దరు బాణం వేశారు. కోట గోడ దాటి రాజవీధులు దాటి పడింది సంజీవకుడి బాణం. యువరాజు బాణం దొరికింది దొరికింది ఇక్కడ దొరికింది అన్నారు. దూరంగా కనపడింది. జీవకుడు వేసిన బాణం అసలు కనపడలా. అది ఎక్కడికి వెళ్ళిపోయిందో మరి. వెళ్ళిపోయింది కాబట్టి అది దూరం వెళ్ళింది అనుకోవడానికి వీల్లేదు, అది ఎక్కడో పడిపోయింది, కనపడలా. కాబట్టి పోటీ విరమించేసినట్టు, సంజీవకుడే గెలిచినట్టు ప్రకటించేశారు. వాసంతికనిచ్చి వివాహం, పట్టాభిషేకం. ఈ పెళ్లి పట్టాభిషేకం సందట్లో జీవకుణ్ణి ఎవ్వరూ పట్టించుకోవాలి. ఈ జీవకుడికి ఆశ్చర్యం వేసింది. అన్నయ్య డెఫినెట్గా నాకంటే బాగా వేస్తాడు నాకు తెలుసు, కానీ నాది కూడా ముందో వెనకో ఎక్కడో పడి ఉండాలిగా బాణం, ఎందుకు కనపడలేదు అది అని చెప్పి వీళ్ళంతా పట్టాభిషేకం హడావిళ్ళల్లో ఉంటే అతను తను బాణం వేసిన దిక్కుగా నడిచి వెళ్ళాడు. ఎంతో దూరం వెళ్ళిపోయాడు. కనీసం ఒక డెబ్భై ఆమడలు నడిచాక ఒక కొండ వచ్చింది. అక్కడ ఇతనికి తన బాణం దొరికింది.
ఓకే.
ఆశ్చర్యపోయాడు, ఏమిటి ఇంత దూరమా, నాకు అంతుందా, లేదే. కానీ ఇతను ఒకటి ఏం గమనించాడు, ఇప్పుడు ఇతను మనం ఇటు నుంచి బాణం వేసామనుకో, మూలుక ఎటు వెళ్తుంది, మూలుక ఎక్కడ ఉండాలి, అటు ఉండాలి కదా.
హ్మ్. అంతేగా.
ఆ మూలుకు ఇటు తిరిగి ఉంది.
ఆ!
ఎవరైనా చేత్తో పుచ్చుకొచ్చి పడేశారా ఇక్కడ, ఎట్లా వచ్చింది ఇది ఇక్కడికి? వస్తే వచ్చింది, ఇటుందేంటి ములుకు, పోనీ నేనే వేశానంటే అటు ఉండాలిగా. అలాగని ఆలోచిస్తూ ఇతను ఆ బాణాన్ని చేత్తో పుచ్చుకుని ఆ కొండకి దగ్గరగా వెళ్ళేసరికల్లా అతనికి ఆ కొండలో ఒక తలుపు కనపడింది. కొండకి తలుపు ఉంటుందా ఎక్కడైనా? ఆశ్చర్యపోయాడు, ఏంటిది ఇట్లా తలుపు? ఆ కొండ అప్పుడు ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి కొండ ఇట్లా విచ్చుకుంటున్నట్టు తెలిసింది. ఆ మధ్యలో ఉంది ఆ తలుపు. అతను ఆ తలుపును తోసాడు. తోస్తే లోపల ఒక మహానగరం ఉంది. ఎంత పెద్దదో, ఎన్ని తోటలున్నాయో, ఇళ్ళు వాకిళ్ళు మేడలు, దగదగాయమానంగా మెరిసిపోతున్న గోపురాలు, శిఖరాలు ఎంత బాగున్నాయో. అందరూ మనుషులు భలే ఉన్నారు. వాళ్ళు ఎవరు మనుషుల్లాగా లేరు, యక్షుల్లాగా ఉన్నారు.
హ్మ్.
చాలా ఆశ్చర్యపోయాడు ఇతను. ఆ బాణం పుచ్చుకుని వెళ్తుంటే అతనికి ఒక సౌందర్యవతి అయిన యక్ష రాజకుమార్తె కనపడింది. అడిగాడు, మీరెవరు? మా రాజ్యానికి ఇంత దగ్గరలో ఇంత కొండ ఉందేమిటి? ఈ కొండలో ఇంత నగరం ఉండటం ఏమిటి? మాకెప్పుడూ తెలియదే ఇక్కడ యక్షులు ఉన్నారని అనేసరికల్లా ఆవిడ నవ్వింది. ఆవిడ పేరు సరసీరుహలోచన.
ఆమె పేరా? ఓహ్!
ఆవిడ సరసీరుహ. అమ్మాయి ఏమందంటే, మేము ఎప్పుడూ ఇక్కడే ఉన్నాం, నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నా నేను, చాలా చిన్నతనం నుంచి. నీ సమయస్ఫూర్తి, నీ తెలివితేటలు, నీ విధానం నాకు మొదటి నుంచి నచ్చినాయి.
హ్మ్.
నీకు వాసంతికి తగిన భార్య కాదు, సంజీవకుడే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడని నేనే నీ బాణాన్ని తెచ్చేశా.
ఓహో!
చిన్నప్పటి నుంచి నిన్ను గమనిస్తున్నాను నేనంటే తను ఆశ్చర్యపోయాడు, నువ్వు యక్షకన్యకవు కదా, నన్ను ఎందుకు చూస్తున్నావు నువ్వు అంటే, నాకు నువ్వు నచ్చావు, మాకు కావాల్సిన వాళ్ళని మేము పెళ్లి చేసుకోవచ్చు, మా నాన్న మా వాళ్ళు ఏం కాదనరు అని నువ్వు నాతోటే ఉండిపోమంది.
హ్మ్.
ఆ ఈ అమ్మాయిని చూస్తే వాసంతికి ఎందుకు పనికిరాదు దీని ముందు, ఈ సరసీరుహ ఈ అమ్మాయి ఏమో ఇది కదా మరి యక్షిణి కదా, ఆ యక్షలోకంలోనే ఉండిపోయాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అబ్బో ఈ అబ్బాయిని చాలా చేశారు, గౌరవించారు, మర్యాద చేశారు, బోల్డన్ని అతిథి మర్యాదలు చేశారు, ఫుడ్స్ రకరకాలు, అక్కడ ఉన్నవి ఏమిటి, ఆ నగలు ఏమిటి, ఆ నాణ్యాలు ఏమిటి, ఆ కిరీటాలు ఏమిటి, ఆ స్నానాలు ఏమిటి, ఆ స్నానం చేయించే విధానం ఏమిటి, ఆ ఈత కొలనులు ఏమిటి, అబ్బో అసలు చెప్పలేమన్నమాట దాన్ని. ఆ నగర సౌందర్యము, ఆ ఆ పట్టణ ఇది మామూలుగా లేదు. ఎన్నాళ్ళో ఉండిపోయాడు. ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసేశారు ఈ సరసీరుహని ఇతనికి, ఈ జీవకుడికి. జామని ఉన్నారు. ఒక రెండు నెలలు అయ్యాక ఇతనికి కొత్త ఈ హడావిడి అన్నీ తగ్గిపోయి అంతా అలవాటు అయ్యాక నాన్న అన్నయ్య గుర్తు రావటం మొదలుపెట్టారు.
హ్మ్.
ఏమిటో ఇన్నాళ్ళు అయింది, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, పట్టాభిషేకం చేసుకున్నానని వెళ్ళిపోయాను అనుకున్నారో ఏమిటో. ఒక్కసారి వెళ్ళి నాన్నని చూద్దాం, అన్నయ్యని చూద్దాం, వాసంతికి ఎట్లా ఉందో, రాజ్యం ఎట్లా ఉందో, అమ్మ ఎట్లా ఉందో, ఏ ఊరు ఊహలు వచ్చినాయి. కొంచెం దిగులు పడ్డాడు. ఈ సరసీరుహ అడిగింది, ఎందుకు ఇటా ఉన్నావు ఏమిటి అంటే, మా నాన్నని చూద్దామని ఉంది, ఒక మాట వెళ్ళి రానా అంటే సరే ఆవిడ ఏం చేస్తుంది అట్లాగే వెళ్దుగాని అని చక్కటి ఉత్తమాశ్వాలు పూంచిన ఒక రథం, బోళ్ళంతమంది దేవతాశ్వాలు కట్టిన రథము, కొంతమంది సైనికుల్ని ఇచ్చి కొన్ని బహుమతులు ఇచ్చి, ఒకే ఒక్కటి జ్ఞప్తికి పెట్టుకో, నువ్వు విన్నాళ్ళు ఎక్కడున్నావో ఎవ్వరికీ చెప్పద్దు, నాతో నీ వివాహం ఇతరులకి చెప్పకూడదు, రహస్యం ఇది, నువ్వు వెళ్ళిరా, ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండిరా, మనం ఇక్కడే హాయిగా ఉందాం అంతే.
హుహు.
అలాగే అన్నాడు. ఇతను ఈయన లోపల ఉన్న రాజ్యానికి రాజు, మరి యువరాణిని పెళ్లి చేసుకున్నాడు కదా, ఆ అమ్మాయి ఆ రాజ్యం ఆ అమ్మాయిది.
ఓహ్!
సరే వెళ్ళాడు. ఈ రాజు మంత్రులు అందరూ ఆశ్చర్యపోయారు. సడన్గా ఎక్కడి నుంచో వచ్చి ఊడిపడ్డట్టు, ఆకాశం నుంచి ఊడిపడ్డట్టుగా వచ్చిన జీవకుణ్ణి చూసేసరికల్లా భయపడి చచ్చారు. వీడేదో గొడవ చేయటానికి వచ్చాడు అనుకున్నారు. నువ్వు ఎక్కడున్నావు అని అడగల. ఇతను వాసంతికని ప్రేమించాడు. రాజ్యము అన్నయ్యకే ఇచ్చాం, వాసంతికని అన్నయ్యకే ఇచ్చాం. ఏదో దురుద్దేశం మధ్యలో మనసులో పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు దురుద్దేశంతో వచ్చుంటాడు.
హ్మ్.
అలాగని అనుమానపడ్డారు మంత్రులు సామంతులు. రాజుగారికి చెప్పారు, జీవకుడు సజావైన ఉద్దేశంతో రాలేదు, ఆనుపాను చూసుకోవడానికి వచ్చాడు, ఏదో ఒకరోజు యుద్ధానికి వస్తాడు. రాజు అంత మనసిచ్చి ఉండల చిన్న కొడుకుతోటి.
హ్మ్.
ఇతను అదేం పట్టించుకోలే, హాయిగా అందరితోటి గడిపాడు, విందులు వినోదాలకి తిరిగాడు అటు ఇటు. కొన్నాళ్ళయ్యాక వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు. అమ్మయ్య అనుకున్నారు, అమ్మయ్య వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు. ఒక రెండు మూడు నెలలు పోయాక మళ్ళీ మా నాన్నని చూస్తా అన్నాడు. అనేసరికల్లా మళ్ళీ సరసిరుహ ఈసారి ఇంకా పెద్ద రథం, ఇంకో వంద మంది సైనికులు, ఇంకో పాతిక మంది బానిసలు, అదే ఆ స్త్రీలు వెనకాల పనిచేసేవాళ్ళు అందరినీ ఇచ్చి పంపించింది. బోల్డని గిఫ్ట్లు ఇచ్చింది, నాన్నకో వస్తువు, అమ్మ అమ్మకో వస్తువు, అట్లా రకరకాల మణులు మాణిక్యాలతోటి వస్తువులు. మళ్ళీ ఉన్నట్టుండి ఊడిపడ్డట్టుగా వచ్చినటువంటి జీవకుడిని చూసి హడిలు చచ్చారు వీళ్ళంతా. అయ్య బాబోయ్, లాస్ట్ టైం యాభై మందితో వచ్చాడు, ఇప్పుడు నూట యాభై మందితో వచ్చాడు, ఈసారి ఇంకా పెద్ద రథం, ఇంకా బోల్డ్ సామాన్లు తెచ్చాడు, వీడే ఉద్దేశంతో వచ్చాడు, ఏదో చేయబోతాడు.
హ్మ్.
రాజుగారు అట్లాగే మొహం మార్చుకుని ఉన్నాడు. కొద్ది రోజులు ఉన్నాడు ఇక్కడే జీవకుడు. అందరూ అనుమానం అనుమానంగానే సంచరించేవాళ్ళు. అతను ఏం మాట్లాడితే ఏం అర్థం తీయచ్చా అనే చూశారు. అతను ఏ వేళాకోళానికి నవ్వుతూ ఏదన్నా దురర్థాలే తీసుకున్నారు. మనకు అనుమానం ఉంటే అన్నా అన్న తప్పుగానే ఉంటుంది, మన మనసులో ఉంటుంది కదా అది.
అంతే. అనిపిస్తుంది.
వాళ్ళు మొహం తిప్పితే మూతి తిప్పుకున్నారనిపిస్తుంది, మూతే తిప్పితే మా మెటికలు విరిచారనిపిస్తుంది.
<chuckles> అవును.
అలాగే మనం ఇలాగే చేస్తాం కదా.
అవును.
సరే ఒక పది రోజులు ఇరవై రోజులు ఉండి జీవకుడు మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. రాజ్యంలో వాళ్ళంతా, మంత్రులు, మా సైన్యాధిపతి, రాజుగారు అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సరిగ్గా ఆరు నెలలకి మళ్ళీ వచ్చాడు. ఈసారి పెద్ద సైన్యాన్ని ఇచ్చింది భార్య. మరి ఇప్పుడు ఇక్కడ బలపడుతున్నాం, ఇక్కడ బాగున్నాం మనం, మంది చూపించాలి కదా.
హ్మ్.
పంపించేసరికల్లా పెద్ద సై అంత వచ్చిన సైన్యాన్ని చూసి హడిలు చచ్చారు వీళ్ళు. కొండ దగ్గర నుంచి వాళ్ళు నడిచొస్తుంటే ఆ రేగిన దుమ్ముకి ఎవరో యుద్ధానికి వస్తున్నారని భయపడ్డారు. తీరా చూస్తే జీవకుడే మామూలుగా వచ్చాడు.
హ్మ్.
సరే అప్పుడు వీళ్ళు ఏమనుకున్నారు, వీడికి ఏదో సహాయం లభిస్తోంది, ప్రతిసారి సైన్యం పెరుగుతోంది, వీళ్ళందరూ మామూలు మనుషుల్లాగా లేరు, వీడికి ఏదైనా దైవికమైనది లభించిందా, గంధర్వులో, యక్షులో, కిన్నర్లో, కింపురుషులో, రాక్షసులో, ఏమైనా పిశాచగణాలో ఏవో హెల్ప్ చేస్తున్నాయి.
హ్మ్.
అందుకని ఎక్కడా లేని విడ్డూరమైన ఒక గిఫ్ట్ అడగండి జీవకుణ్ణి, ఈసారి వచ్చినప్పుడు తెమ్మని. తెచ్చాడా? యక్షులదో ఎవరిదో సహాయం లభించినట్టే వీడికి అనేసరికల్లా సరే ఏం చేశాడు తండ్రి, బాగా ఆలోచించి మంత్రిని అడిగాడు సలహా. ఏం అడగమంటావంటే, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, వేటకెళ్ళినప్పుడు సైన్యమంతా తలదాచుకునేందుకు ఒక డేరా, ఒక గొడుగు కావాలి. ఆ గొడుగు అరిచేతిలోనే పట్టాలి, అలాంటి గిఫ్ట్ ఏదైనా పట్టుకురమ్మని. జీవకుడికి అర్థం కాదు. తండ్రి అడిగాడు కదా, తీసుకుపోయి భార్యకి చెప్పాడు, మా నాన్న ఆయనకి పెద్ద డేరాలాగా ఉండే గొడుగు కావాలట, అది అరిచేతిలోనే పట్టాలట, విప్పితే పెద్దది కావాలట, వేటకెళ్ళినప్పుడు యుద్ధానికి వెళ్ళినప్పుడు గట్టు మీద నుంచినప్పుడు ఇట్లా గొడుగులాగా ఉండాలి, కానీ అది మళ్ళీ పెద్దదిగా ఉండకూడదంటే అలాగే ఎంతలోకి అలాగే ఇద్దాం ఈసారి అంది. మళ్ళా మూడు నెలలకి వెళ్ళాడు. ఈసారి అరచేతిలో పట్టే ఓ గొడుగు తెచ్చిచ్చాడు నాన్నకి. ఆ గొడుగు విపితే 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 ఒక క్రోసెడ్ మేర అయింది అది. మళ్ళీ అదంతా మడితే అరచేతిలోకి వచ్చేసింది.
ఓహో!
కాంతపోయారు జనం, అయ్యో బాబోయ్ ఇంకేమైనా ఉందా, వీడికి యక్షులదే సహాయం లభించింది, వీడు అడిగితే చేసేస్తున్నాడు, రేపొద్దున ఉట్టుడియంగా వచ్చి పడిపోతాడు, రాజ్యం లాగేసుకుంటాడు, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు యక్షులు.
ఏదడిగితే అది చేసేస్తున్నాడు. ఆ! హ్మ్.
వీడి తండ్రి అడిగింది అడిగినట్టు తెచ్చిచ్చేశాడు. అప్పుడు ఏమన్నారు, ఒక బలశాలైన వాడొకడు పక్కన రక్షణగా ఉండటానికి, యుద్ధంలో సహాయం చేయటానికి ఎంతమందినైనా ఎడంచేత్తో కూల్చేయగలిగిన ఒక బలశాలిని తీసుకురమ్మని అడగమన్నారు. అడగమనేసరికల్లా జీవకుడు సరేనన్నాడు. ఏముంది, ఆరు నెలలకి మూడు నెలలకి నాన్నని చూడ్డానికి వస్తున్నా, ఆయన ఏదైనా అడిగితే యక్షిని మన భార్య ఇస్తుంది అనుకున్నాడు. వెళ్ళి అడిగాడు. సరసిరుహంది, ఇది మంచిది అడగలా మీ నాన్న, ఇది మంచిది కాదు,
హ్మ్.
ఇది సమస్యలకు దారితీస్తుంది. కానీ మా నాన్న అడిగాడు కదంటే అలాంటి మనిషి ఉన్నాడు, మా అన్నయ్యే, కానీ అతను ఉద్రేకి, అతనితో పరిస్థితి పని ఎలా అవుతుందో మనకు తెలియదు.
హ్మ్.
మీ నాన్న అడిగాడు కాబట్టి పంపిద్దాం అని చెప్పి జీవకుడు ఇక్కడే ఉన్నాడు. ఈ సరసీరుహ వాళ్ళ అన్నయ్య ఒక మహాయక్షుడిని ఒకడిని పంపించారు. అతను నడిచి వస్తుంటే ఈ లోపల ఏమైంది, ఈ మనిషిని పంపడానికి ముందు ఒక వెనకాల ఒక గూఢచారిని పంపించారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో చూడు, వెళ్తున్నారో వెళ్ళ చూడమని. సైన్యం అంతా వచ్చింది కదా ఇతనితోటి, ఈ గుంపు అంతా ఎక్కడికి పోతున్నారో చూడమంటే కొండ దాకా వెళ్ళి మాయమైపోయారని చెప్పాడు వాడు. కొండలో తలుపు ఉంది, జీవకుడు చూశాడు.
హ్మ్.
కాకపోతే సరసీరుహకి ఒక పద్ధతి ఉంది, ఆ అమ్మాయి ఎవరికి అది చూపించదలుచుకుంటే వాళ్ళకే ఆ తలుపు కనపడుతుంది.
హ్మ్. ఓహో!
జీవకుడికి చూపించదలుచుకుంది కాబట్టి చూపించింది, సైనికుడికి చూపించదలుచుకోవాలి, వాడెవడో ఆవిడకి తెలియదు. జీవకుడు వస్తున్నాడని తలుపు చూపించింది. ఇక్కడ ఆవిడ ఆసక్తి లేక, ఆవిడకి తెలియక ఈ తలుపు వాడికి కనపడలా. వాళ్ళ ఆ తలుపులోకి వెళ్ళటాన్ని వాడు మాయమైపోవటంగా భావించాడు. అంటే గ్యారంటీగా యక్షులదే సహాయం.
హ్మ్.
ఎప్పుడో ఒకరోజు రాజ్యాన్ని కబళించేస్తాడు జీవకుడు, యక్షులు వచ్చి మన రాజ్యంలో పేటేసుకుంటారని నమ్మారు వాళ్ళు. అందుకని ఈ మహాకాయుణ్ణి అడిగారు. ఈ మహాకాయుణ్ణి వీళ్ళు పంపించారు. అతను భూమి అదిరేలాగా అడుగులు వేస్తూ దాదాపుగా ఒక పన్నెండు పద్నాలుగు అడుగుల ఎత్తు, ఆ ఎత్తుకు తగిన లావు, ఓ పదిహేను మంది ఇరవై మంది బలాఢ్యులైన వాళ్ళు మాత్రమే ఎత్తగలిగిన ఒక పెద్ద గదని భుజం మీద వేసుకుని వెళ్ళాడు. భూమి ఎదిరిపోయేలాగా అడుగులు వేసుకుంటూ రాజుగారు ఎదురుకుండా నుంచునేసరికి ఈ వెళ్తూ ఉంటేనే జనాలు హడిలిపోయి, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోయి, కొంతమంది వాంతి వాంతులు చేసేసుకుని గందరగోళ పడిపోతున్నారు రాజ్యంలో అంతా. అతను నడుస్తుంటే భూమి అదిరిపోతుంది. పన్నెండు అడుగులు వాడు నడిస్తే అటాగే ఉంటుంది కదా.
మరి?
వెళ్ళి పెద్ద ఉరుము లాంటి గొంతుతో ఆజ్ఞాపించండి, ఏం చేయమంటారు అనగానే రాజు వణికిపోయాడు. నోట్లోంచి మాట రాలా. ఇతనికి ఏం చెప్పారు, వాళ్ళు అడిగింది చేయమని చెప్పారు. ఏమి అడగటల్లా వాళ్ళు వణికిపోతున్నారు.
హ్మ్.
ఒళ్ళు మండిపోయింది మహాకాయుడికి. ఒళ్ళు మండటం ఏమిటి, అక్కడి నుంచి చేతిలో ఉన్న గద రెండో చేత్తో మాట మార్చుకొని రాజుగారి నెత్తి మీద ఏమి ఆజ్ఞాపించడం ఏమిటి అని ఒక మొట్టికాయ ముట్టాడు.
ఆ!
కుప్పకూలిపోయాడు రాజు, నేలకతుక్కుపోయాడు. అంతే, ఇహ ఒకటే దెబ్బ.
<chuckles>
అదైన పెద్ద సభ తీర్చున్నాడుగా, సభలో వాళ్ళంతా హాహాకారాలు చేయగానే ఏమిటి మీ గోల అని గదబెట్టి ఇట అన్నాడు. అనగానే మొత్తం అంతా పక్కకి కూలిపోయి మొత్తం జనమంతా పోయారు. ఎవరు లేరు జనం సభలో. యువతల వెనకాల నుంచి చూస్తున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కేకలు పెట్టారు, శరణు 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 అని అరిచారు. అరిస్తే ఇతను ఏమన్నాడు, ఈ రాజుకు సహాయం చేయమని మా మావమరిదైన జీవకుడు నన్ను ఇక్కడికి పంపించాడు. రాజుకి అడగటమే రాదు, అతను నశించాడు, అతని వెనకాలన్న జనమంతా పోయారు, ఇప్పుడు రాజు లేడు, అరాచకమైన ఈ రాజ్యానికి మా బావమరిదే రాజు.
హ్మ్.
ఆయన వచ్చి రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటాడు, అప్పటి వరకు ఇది జీవకుడి రాజ్యంగానే చలామణి అవ్వాలి అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. జరిగిందంతా విని జీవకుడు నెత్తి బాదుకుండా అయ్యో మా నాన్న అని.
ఈ అమ్మాయి చెప్పింది, సరసీరుహ మీ నాన్న అందుకు పోలేదు, వాళ్ళకి ముందు నుంచి అనుమానమే నువ్వేం చేస్తావు అని. వాళ్ళ అనుమాన పిశాచే వాళ్ళని చంపేసింది. గొడుగు అడిగా ఉండొచ్చు, ఉంచుకోవచ్చుగా, నువ్వు నువ్వు పదివేల మంది సైన్యాన్ని తీసుకెళ్ళావు, నీ పదివేల మందిని నా దగ్గర ఉంచమని అడగచ్చుగా మీ నాన్న, నువ్వు ఆ పదివేల మందితో ఏం చేస్తావో అనుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఒక బలాఢ్యుడైన మనిషిని అడిగి వాళ్ళ చావు వాళ్లే కొని తెచ్చుకున్నారు. ఇక చేసేదేం లేదు, పద మన రాజ్యానికి వెళ్ళి మనం ఏలుకుందాం అని చెప్పి అయిపోయింది. ఇప్పుడు రాజ్యానికి ఆ రాజుగారికి రెండో పక్కన పెద్ద కొడుకు కోడలు అందరూ కూర్చున్నారు, మొత్తం అంతా పోయారు గుంపంతా ప్రధానమంత్రితో సహా. వెనక నుంచి ఊళ్ళో నుంచి నడిచొచ్చి ఇతన్ని చూసిన వాళ్ళు మాత్రమే బతుకున్నారు, అంటే ప్రజలు ఉన్నారు.
హ్మ్.
సంజీవకుడు సరసీరుహ ఇద్దరు వెళ్ళి ఆ రాజ్యాన్ని వశం చేసుకుని సింధు రాజ్యాన్ని వాళ్లే హాయిగా పరిపాలించారు. తర్వాత కాలంలో యక్షులు ఆ రాజ్యంలో తిరుగుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎవరినైనా సరే వాళ్ళ అనుమానం భయపెట్టినట్టుగా నిజం భయపెట్టదు.
అవును.
నిజం సామాన్యంగా ఉంటుంది, అది నిప్పులాంటిదే, దాన్ని హ్యాండిల్ విత్ కేర్ సరిపోతుంది. అనుమానమో బడబాగ్ని, దాన్ని హ్యాండిల్ చేయలేం. ఎందుకంటే నీకు ఏం చేసినా అనుమానంగానే ఉంటుంది, ఎప్పుడూ రగులుతూనే ఉంటుంది.
రగులుతూనే ఉంటుంది.
నువ్వు అదే నీ దగ్గర చిన్న అగ్ని ఉంది నిజం, దాన్ని ఒక చిన్న ముంతలో పెట్టి కూడా నువ్వు కాపాడచ్చు
కరెక్ట్ అండి.
కదా. దాన్ని మనం ఏం చేయలేం, అదేం చేయదు మన్ని, అది మనని కాల్చదు, చక్కగా ఉంటుంది, మనం సంరక్షించాలంతే.
హ్మ్. అవును.
అనుమానం ఏంటంటే అటటటట పెరిగిపోతూ ఉంటుంది, ఆ పెరిగిపోయేది చివరికి మన చంపేస్తుంది కదా. కంచికి మనం ఇంటికి.
చాలా బాగుంది రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.